హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఈరోజు మంచి వీడియో అండి. ఏంటంటే ariselu చేస్తున్నా. చాలా ఈజీగా సులువుగా ఎవరైనా చేసుకునే పద్ధతిలో చూపిస్తాను. త్వరగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ముందు రోజే బియ్యం నానబెట్టుకోవాలండి. రేషన్ బియ్యం అవసరం లేదు, సన్న బియ్యంతోనే మంచిగా ఉంటాయి ariselu. చూడండి, నేను ముందు రోజు బియ్యం నానబెట్టుకున్నాను, మీరు కూడా అలాగే నానబెట్టుకోండి. ఇగో చూద్దాము, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి వీడియోలోకి. ఇదిగోండి, నేను సన్న బియ్యం తీసుకొని ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. ఇది కూడా సన్న బియ్యం, మా చేలో వచ్చిన బీపీటీ బియ్యం అన్నమాట. శుభ్రంగా కడిగి, అంటే ఏ పూటకు ఆ పూటకి కడిగి పెట్టాలండి. ఇరవై నాలుగు గంటలు నానబెట్టినా కానీ ఉదయం సాయంత్రం ఇలా కడుగుతూనే ఉండాలి. ఇంకా వీలైతే మధ్యాహ్నం కూడా కడిగి పెట్టుకోవాలి. ఈ కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇలాగ ఒక జల్లి గిన్నెలో వేసి నీళ్ళన్నీ వార్చేసేయాలి. వార్చి అప్పుడు మనం మరగబట్టించుకున్న, దంచి పెట్టుకున్న, లేదంటే మిక్సీకి ఆడించుకున్న పొడి వస్తుంది బాగా. ఇప్పుడు నేను జల్లి గిన్నెలో పోసాను కదా, నీళ్ళన్నీ వారినాక అప్పుడు మిల్లు మిక్సీకి పడతానండి నేను. ఇక్కడ దగ్గరలో మిల్లులు లేవు, తడి బియ్యం పట్టే మిల్లులు. నా వాయిస్ కొంచెం చేంజ్ అయింది అండి, కోల్డ్ అయింది. ఇక చూసారా, నీళ్ళన్నీ ఒడిచినాయండి బియ్యం. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకొని బియ్యం మిక్సీలో వేసి పొడి పడతానండి. పొడి పట్టి రెండు సార్లు జల్లెడ పట్టాలి. జల్లెడ కూడా రెడీకి పెట్టుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకున్నాము మిక్సీలో. అంటే ఎక్కువగా ఒకేసారి వేస్తే తిరగదు కదా, ఇలాగా ఆఫ్ వేస్తే ఈజీగా తిరుగుతుంది. మిక్సీ జారుకి సగానికి వేయాలన్నమాట. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటానండి. పిండి ఇలా మిక్సీ పట్టిన పిండి జల్లెట్లో పోసుకొని జల్లించుకోవాలండి. ఇలాగా మెత్తగా పౌడర్ పడుతుంది. ఇంకా కింద పడ్డ పిండిని కూడా రెండోసారి జల్లించుకోవాలి. రెండు సార్లు జల్లించుకుంటేనే అరిసెలైనా బాగా వస్తాయి. ఇదిగోండి, పిండి రెండు సార్లు జల్లించి పెట్టుకున్న పిండి ఈ విధంగా ఉంది. చూసారా, ఇట్లా అంటే ముద్ద అవుతుంది. ఇప్పుడు పిండి ఆరిపోకుండా మనం పాకం పెట్టుకునే వరకు ఇలాగా పిండి ఒత్తి పెట్టుకోవాలండి. అప్పుడే పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది.
అంటే మీరు అర కేజీ బెల్లానికి ఐదు గిద్దలు బియ్యం తీసుకోవాలండి. ఎందుకంటే కాసిని ఎక్కువే ఉండాలి, పిండి కొంచెం ఎక్కువగా ఉంటే మంచిదండి. ఇంకా పిండి రెడీగా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పాకం తయారు చేసుకునే విధానం చూపిస్తాను మీకు. ఇదిగోండి, అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాసుడు నీళ్ళు, అంటే ఒక గిద్దెడు, గిద్ద అంటే ఒక చిన్న టీ గ్లాసు మీ వెలిగించి స్టవ్ పైన పెట్టి బాగా పాకం పట్టుకుందామండి. పాకం పట్టే విధానం కూడా చూపిస్తాను. బెల్లము ఇలా కరిగేటప్పుడు అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఇలా పొంగొస్తుంది కదా పాకం, అడుగంటకుండా ఇలా కలుపుకోవాలి. ఒకసారి వాటర్లో వేసి ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళల్లో ఒక చుక్క వేసి చూసుకుందామండి, ఏమైనా పాకం వచ్చిందా లేదా అనేది. ఇప్పుడే తీగ పాకం వచ్చింది, ఇంకా ముద్ద పాకం రావాలి, బాగా ముద్ద అవ్వాలన్నమాట. ఇలాగ తీగలాగా వచ్చింది కదా, ఇంకా బాగా ఉండాలి ముద్ద. మొత్తం ఈ అరిసెలకి పాకంలోనే ఉందండి. అరిసె కుదరాలన్నా ఇరగకుండా రావాలన్నా ఈ పాకం ఒక్కటి జాగ్రత్త పట్టుకుంటే చాలు, కళ్ళు మూసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు అరిసెలు. వచ్చేసిందండి పాకం. ఇక చూడండి పాకం ఇట్లా ముద్దయ్యి అట్లా కొడితే టక్ అనాలి. ఇప్పుడు పాకం వచ్చినట్టు. దంచి పెట్టుకున్న యాలకులు వేసేసుకుందామండి. ఈ పిండి మొత్తం ఇలాగా కాస్త కాస్తగా వేసుకుంటూ కలపాలండి. కలిపాక చూపిస్తా. ఈ పిండి ఉండలు కట్టకుండా ఈ పాకం కలిపేటప్పుడు కాస్త స్పీడ్గా కలపాలండి. పిండి చూసుకుంటూ కాస్త కాస్త ఒకళ్ళు పిండి వేస్తూ ఉండాలి, ఒకళ్ళు పాకం కలుపుతూ ఉండాలి. ఎక్కువ పిండి అయినట్టయితే చూడండి, పాకం అలా పట్టినాక కాస్త నెయ్యి వేసుకుందాం. గట్టిగా అయిపోతుందండి. ఈ వేడి వేడి బాండి ఇలా ఉంచాం కదా, ఇంక ఇది ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. వేరొక బాండి పెట్టుకొని ariselu దేవుకోవడానికి ఇదిగో nethiariselu చేస్తున్నానండి. నేను నెయ్యి పోస్తున్నాను. వేడెక్కిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక చిన్న ముక్క వేయాలండి. వేడెక్కింది ఇలాగనమాట.
ఇలాగ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ariselu ఈ విధంగా ఒత్తుకోవాలి. కొంచెం ఆయిల్ ఆయిల్ చేతికి అంటకుండా కవర్కి చేతికి ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకొని ఇలాగ అరస మోయినంగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాదు, పల్చగా కాదు. ఇలా ఒత్తుకున్నాక వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. ఒకటి పైకి వచ్చాక ఒకటి వేయాలండి. ఎమ్మటెమ్మటి వేస్తే ఒకదానికొకటి అంటుకుంటాయి. పక్క కాలేక ఇంకో పక్కకి ఇలా తిప్పాలన్నమాట అరస. అలాగ అరస రెండు పక్కల కాలాక ఇలాగా ఒక గంటి మీదకి తీసుకొని అరిసెల గంటెలతోని ఇలాగా ఆయిల్ వత్తాలన్నమాట. ఇవి అరిసెల గంటెలు. చూడండి ariselu ఎంత చక్కగా వస్తాయో. కూడా అలాగే చేసుకోవాలి. ఇలాగా అరస ఒక పక్క కాలేక ఇంకో పక్కకి వేసుకోవాలి. తిరిగేసుకొని అరస మునగా ఉండాలండి. ఆయిల్ అయినా సరే నెయ్యి అయినా సరే. నేను ఇప్పుడు నెయ్యి వేసాను కాబట్టి కాస్త తక్కువే వేసాను. నువ్వుల ariselu కావాలంటే కాస్త నువ్వులు అద్దుకొని ఇలా చేసుకోవాలి. పిండి పాకం పట్టేటప్పుడు కూడా నువ్వులు వేసుకోవచ్చు. ఇది చూడండి, ఈజీగా టేస్టీగా బెల్లంతో ariselu ఎలా చేశాను అనేది మీరు రెసిపీ మొత్తం చూసే ఉంటారు. చూడండి ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్టీగా చాలా బాగా వచ్చింది ariselu. అరస ఇలా తుంచితేనే అర్థమైపోయి ఉంటుంది మీకు. ఇలా ఉండాలన్నమాట బెల్లం ariselu.
ఇంకా టేస్ట్ చూసి చెప్పేదే ఉందండి, ariselu రుచిగానే ఉంటాయి. ఈసారి మీరు ఇదే విధంగా ట్రై చేసి ఒకసారి నా నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు ariselu ఎలా వచ్చినాయి అనేది నాకు చెప్పండి, తయారు చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగో తినాలి కాబట్టి తిని చూసి చెప్తాను. సూపర్ టేస్ట్ ఉన్నాయండి. ariselu అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి, సూపర్ ariselu. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు, మీ పిల్లలు, మీ పెద్దవాళ్ళు అందరూ తిని చూసి నేను ariselu ఏ విధంగా చేశాను, మీకు ఎలా వచ్చింది అనేది చెప్పండి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. బాయ్ అండి.